Welcome back to our channel Sudha's creative vibes. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు స్మాల్ వీడియో అండి. అది రధసప్తమి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, ముగ్గు ఎలా వేసుకున్నాను, డెకరేట్ ఎలా చేసుకున్నాను అనేది చూయించేస్తాను, చూసేయండి. మార్నింగ్ లెగవంగానే ఇంటి ముందు ఊడ్చి తుడిచేసి ముగ్గు ఎలా వేసుకున్నానండి. అది కూడా రథం ముగ్గు వేసుకున్నాను. అందులో పసుపు కుంకుమ వేసుకుని డెకరేట్ చేశాను. ఆ తర్వాత ఫ్రెష్ అయిపోయి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నానండి. అమ్మవార్లకు కూడా పూలు అవి పెట్టి. ముందు రోజు నాకు ఐడియా లేదండి, గుర్తున్నట్టయితే ఖచ్చితంగా పూలు అవి ఇంకా ఎక్కువ తెప్పించుకునేదాన్ని. ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇప్పుడు పూజ చేసుకున్నాను. మార్నింగ్ లేచి నాకు గుర్తొచ్చింది ఈరోజు రధసప్తమి కదా అని, అందుకని చెప్పి ఉన్న వాటితోనే పూజ చేసుకున్నాను. నాకు దేవుడికి ఎక్కువ పూలు పెట్టి అలా అలంకరించుకోవటం నాకు చాలా ఇష్టం అండి. కానీ ఈరోజు ఉన్న పూలతోనే అడ్జస్ట్ అవ్వాలి కదండి. లైఫ్లో ఏదైనా అడ్జస్ట్ అయితేనే ఉంటుంది, హ్యాపీనెస్ అనేది ఉంటుందండి లైఫ్లో అడ్జస్ట్ అయితేనే. అలానే వినాయకుడి దగ్గర కూడా ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను. ఆదిత్య హృదయం చదువుకున్నానండి పూజ చేసుకునేటప్పుడు. నేను నండూరి శ్రీనివాసరావు గారి వీడియోస్ ఫాలో అవుతానండి. ఆయన పెట్టే ప్రతిదీ చూస్తాను. అందులోనే పూజ ఎలా చేసుకోవాలి, ఏంటి మంత్రాలు ఏం చదువుకోవాలి అనేవి కూడా ఉంటాయి. వాటిని ఫాలో అవుతాను ఖచ్చితంగా. వాటిని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీసుకుని నేను వాటినే చదువుకుంటూ ఉంటానండి. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే అలా చేసుకోండి. ఈ విధంగా వినాయకుడిని డెకరేట్ చేసిన తర్వాత హాల్లో కూడా డెకరేట్ చేశానండి. అది కూడా చూయించేస్తాను. రధసప్తమి అంటే సూర్యదేవుడిది కదండి, అందుకని ఆదిత్య హృదయం చదువుకోవాలంటారు. అలానే ఆదిత్య హృదయం చదువుకున్నాను. ఈ విధంగా కృష్ణయ్య దగ్గర కూడా ఉల్లి బౌల్లో ఫ్లవర్స్ తక్కువ ఉన్నాయండి, ఉన్న ఫ్లవర్స్ని అలా పెట్టేశాను. అందుకని రకరకాలుగా ఉన్నాయి అవి, ఒక సర్కిల్లో లేవు. ఇలా కృష్ణయ్యను కూడా పెట్టుకున్నాను. కృష్ణయ్య దగ్గర ఫ్లవర్స్ అవి పెట్టుకుని డెకరేట్ చేసుకున్నాను. ఆ విధంగానే హాల్లో టీవీ యూనిట్ దగ్గర ఉన్న వినాయకుడికి కూడా డెకరేట్ చేశానండి. ఉన్న చిన్న ఫ్లవర్స్తో కొంచెం ఉన్న కొంచెం ఫ్లవర్స్తోనే మనం ఏ విధంగా డెకరేట్ చేసుకుంటాము అనేది మన ఐడియానండి. ఉన్న వాటితోనే చేసుకోవాలి ఏదైనా సరే. చూశారు కదా, ఆ ఫ్రంట్ది కూడా నేనే పెయింట్ వేసాను కదా దానికి, అందులో కూడా ఫ్లవర్స్ వేసి పెట్టుకుంటాను. నేను వీక్లీ వీక్లీ కంపల్సరీ ఫ్లవర్స్ పెట్టుకుంటానండి. ఆ విధంగా ఎప్పుడైనా అడ్డొచ్చినప్పుడు మాత్రం మళ్ళీ అది తీరిపోయిన వెంటనే పెట్టేసుకుంటాను. ఒకవేళ నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.